రేపే రెండవ శ్రావణ శుక్రవారం శక్తివంతమైన పూజా విధానం. ఆగస్టు 1వ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. శ్రావణ శుక్రవారం చాలా విశిష్టత ఉంటుంది. శ్రావణ శుక్రవారం మహాలక్ష్మిని పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెళ్లి విరుస్తాయని నమ్మకం. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే తప్పనిసరిగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. ఎంతో శక్తివంతమైన రెండవ శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు కూడా జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అత్యంత పవిత్రమైన శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి మహాలక్ష్మీ దేవి అనుగ్రహంతో మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ రెండవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అలాగే మీ ఇంటికి మనకి మామిడి తోరణాలు కట్టుకోండి. కళకళలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోని వెంటనే అడుగు పెడుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఏ స్త్రీ అయితే ఇంటికి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు గడపలకు పసుపు రాస్తే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. ఇక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముందుగా పూజగదిని శుభ్రం చేసుకుని మీ పూజ గది ఈశాన్యంలో ఒక చిన్న కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశం ప్రతిష్ఠించడానికి ఒక రాగి చెంబు తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కలశం కింద కొద్దిగా బియ్యం పోసి దానిపై కలశాన్ని పెట్టుకోవాలి. కలశంలో నీళ్లు పోసి కొద్దిగా పసుపు కుంకుమలు, ఒక రూపాయి నానమ్మ, ఒక చామంతి పువ్వు, అలాగే వక్కలు వేసి కలశం పైన మామిడాకులు పెట్టి దానిపై కొబ్బరికాయని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ శ్రావణ శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఎందుకంటే శ్రీ సూక్తంలోని మొదటి శ్లోకం ప్రకారం పసుపు రంగు వస్త్రాలు ధరించి ఆడవారు లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుందని, ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందని నమ్మకం. లక్ష్మీ పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి మీ పూజల్ని నేరుగా లక్ష్మీదేవి పాదాల చెంతకు చేరుతాయి. ఈ విధంగా కలశాన్ని ప్రతిష్ఠించి లక్ష్మీదేవిని అలంకరించుకోవాలి. ఇక దీపారాధన చేసే ముందు గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఏ పూజ అయినా గణపతి పూజతోనే ప్రారంభించాలి. కాబట్టి గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా నిర్విఘ్నంగా పూజ పూర్తయ్యేలాగా ఆశీర్వదించమని గణపతిని వేడుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించండి. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని నిండుగా ముస్తావించండి. అమ్మవారికి గాజులమాలను సమర్పించండి. ఎరుపు రంగు మట్టి గాజులను ఒక పసుపు దారానికి గాజులు కట్టి అమ్మవారి చిత్రపటానికి వేయండి. శ్రావణ శుక్రవారం పూజలో అమ్మవారిని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి కలిసి వస్తుంది. లక్ష్మీ అనుగ్రహం వెంటనే కలుగుతుంది. ఇక లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించాలి. తమలపాకు పైన 2 అరటిపండు వక్కలు, ఒక పుష్పం, 1 రూపాయి నాణం, అలాగే ఒక జాకెట్ ముక్కను తాంబూలంగా అమ్మవారికి సమర్పించి ఇంట్లో దీపారాధన ప్రారంభించాలి. అయితే విశేషంగా శ్రావణ శుక్రవారం రోజు పూజలో 2 మట్టి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యిని పోసి 5 వత్తులతో దీపారాధన చేయాలి. మట్టి దీపాలు లేనివారు ఇత్తడి కుందుల్లో కాని వెండి ప్రమిదల్లో కాని దీపారాధన చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళిని చదువుతూ అమ్మవారిని పూజించాలి. అలాగే కనకధార స్తోత్రం కూడా పాటించాలి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఇక లక్ష్మీ పూజలో అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి పులిహోర, వడపప్పు, పాయసం, గారెలు, బూరెలు, పానకం వంటి నైవేద్యాలను నివేదించాలి. ఇక చివరిగా కర్పూరం వెలిగించి అమ్మవారికి మంగళహారతిని సమర్పించి లక్ష్మీదేవికి నమస్కరించాలి. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించమని అమ్మవారిని వేడుకోవాలి. మీకున్న కష్టాలను అలాగే మీ మనసులోని కోరికలను లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. చివరగా 5 ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షంతలను వేసుకుని మీ పూజను ముగించండి. అయితే శ్రావణ శుక్రవారం పూజలో ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలం సమర్పిస్తే చాలా మంచిది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం నాడు మీకు వీలు కుదిరితే ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి కుంకుమ బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారంలో మీ ఇంటి ముత్తైదులను పిలిస్తే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్లే. ముత్తైదులను ఇంటికి పిలవలేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్లి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. సాధారణ రోజుల్లో తులసి మొక్కను పూజిస్తేనే ఎంతో గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది.
అయితే ఈ శ్రావణ శుక్రవారంలో తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభించి ఈ సంవత్సరమంతా లక్ష్మీదేవి ఆశీస్సులతో మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో ఒక నియ దీపం వెలిగించి తులసిమాతకు పసుపు కుంకుమలు సమర్పించి 2 అగరవత్తులను కూడా వెలిగించి తులసికోటకు 5 ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటుగా విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు మరలా తల స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి తులసి కోటను కూడా పూజించి ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ దీపకాంతులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి శ్రావణ శుక్రవారం ఒక గొప్ప అవకాశం. శ్రావణ శుక్రవారం నాడు ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి తిన్నా తరగని ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది. అలాగే కనకధార స్తోత్రాన్ని చదివిన ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. విపరీతమైన లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునేవారు ఈ శ్రావణ మాసంలో తామర విత్తనాలను తెచ్చుకొని ఆ తామర విత్తనాలను పూజించి మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అంతటి శక్తి తామర విత్తనాలకు ఉంటుంది. అలాగే శ్రావణ శుక్రవారం రోజున మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. శ్రావణమాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో కొన్ని వస్తువులను పెట్టుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి అష్టలక్ష్మిలు ఆశీర్వాదం వెంటనే సిద్ధిస్తుంది. ఎలాంటి వస్తువులను పూజా గదిలో పెట్టుకుంటే మీ కుటుంబానికి మంచి జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మీ దేవి అనుగ్రహం కోసం మీ పూజ గదిలో తప్పనిసరిగా శంఖాన్ని పెట్టుకోండి. శంఖం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువు. శంఖలు లక్ష్మీదేవి సోదరులు. విశేషంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఒక శంఖం తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ కుటుంబం మొత్తానికి అప్లైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి సంచరించే ఈ శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహానికి అని తెచ్చుకుని పాలతో అభిషేకం చేసి ప్రతిష్ఠించుకోండి.
అలానే పసుపు కుంకుమలు ఎప్పుడు కూడా శుక్రవారం రోజులలో లక్ష్మీదేవి ముందు పెడుతూనే ఉండాలి. శుక్రవారం తప్పనిసరిగా కామాక్షి దీపాన్ని ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయండి. శ్రావణమాసంలో కామాక్షి దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. వెండి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది కాబట్టి వెండి ప్రమిదలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే జిల్లేడు వత్తులతో దీపారాధన చేయండి. ఈ శుక్రవారంలో తప్పనిసరిగా అమ్మవారికి జిల్లేడు వత్తులతో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంట్లో ధన ధాన్యాలకు కొలత పడకుండా అమ్మవారి అనుగ్రహం ఇంటిపై ఉంటుంది. ఇక పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా రాగి కలసం ఉండాల్సిందే. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీకు జాగతిలో పెట్టుకోండి. ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ కొత్త నీటిని పెట్టుకోవాలి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి పూజ గదిలో రాజు చెమ్మను పెట్టుకుంటే చాలా మంచిది. విష్ణుమూర్తి తాబేలు రూపంలో అవతరించాడు. విష్ణుమూర్తి ఎక్కడైతే ఉంటారో అక్కడే లక్ష్మీదేవి కూడా సిస్టమ్ వేసుకునే కూర్చుంటుంది. కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుని మీ పూజ గది ఉత్తర దిశలో పెట్టుకోండి. తాబేలు విగ్రహం కింద ఒక చిన్న ప్లేట్ పెట్టి అందులో నీళ్లు పోసి ఉంచాలి. తాబేలు ఎల్లప్పుడూ నీటిలోనే ఉండాలి. ముఖ్యంగా ఈ శ్రావణమాసం నెల రోజులు మీ పూజగది ఉత్తర దిశలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంటికి విపరీతమైన ధనం కలిసి వస్తుంది. ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. మీ ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.